Hi hello guys, welcome to our channel. పండుగకి మా ఊరు దగ్గరలో ఉన్న దుర్గామాత టెంపుల్కి అయితే వెళ్ళాం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మేమైతే మళ్ళీ వేరే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి. అక్కడికి వెళ్ళే ముందు అక్కడ పెద్ద దర్వాజా ఉంటుంది. ఆ దర్వాజా అక్కడ కొబ్బరికాయ కొట్టాలి. అందరు కొడుతున్నారు చూడండి. ఇక నేను కూడా కొడుతున్నాను. గుడి దగ్గరికి అయితే ఎంటర్ అయినాము. ఇక లైన్లో అయితే నిలబడ్డాం చూడండి. ఇక ఎంతమంది ఉన్నారో. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము. నేను మా సోను అయితే ఇక మామూలు రోజే పెద్ద లైన్ ఉంటుంది దర్శనానికి, అలాంటిది పండుగ రోజు ఉండదా? అబ్బాబ్బాబ్బా ఏమన్నా జనాలా చూడండి ఫ్రెండ్స్, పెద్ద లైను. స్టెప్స్ ఎక్కుతా అంటే మా కన్నయ్య చూడండి ఎట్లా నవ్వుతున్నాడో. మా కన్నయ్య నవ్వు కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. స్మైల్ సూపర్ ఉంది కదా. మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. మళ్ళా ఇగో దర్శనానికి అయితే లోపలికి వెళ్తున్నాము. స్టెప్స్ ఎక్కుతా అంటే బాగా నవ్వుతున్నాడు. ఇక లోపలికి వెళ్ళాక ఏడుపు స్టార్ట్ చేసిండు. ఇగో ఇక్కడైతే స్టార్టింగ్లో కొబ్బరికాయ అయితే కొడుతున్నారు, అందరికీ బొట్లు అయితే పెడుతుంది. ఇక చూడండి, ఇక లోపలికి వాళ్ళ అన్నదమ్ములు చూడండి ఎట్లా ఉన్నారో, సూపర్ ఉన్నారు కదా. లోపలైతే ఎంట్రీ కాగానే మా ఆయన అయితే మా కన్నయ్యను భుజం మీద ఎత్తుకున్నాడు. ఇక చూడండి లోపలలోకి దేవుని దగ్గరికి లైన్ చూడండి ఎట్లా ఉందో. మా సోను అయితే కానుకేస్తున్నాడు. ఇక దేవుని దగ్గరికి వెళ్ళగానే ఇక మా కన్నయ్య అయితే ఏడుపు అయితే స్టార్ట్ చేయడం జరిగింది. బాగా ఏడుస్తున్నాడు.
దేవుని.
మంచిగా దర్శనం చేసుకోవడం అయితే జరిగింది. మీలో ఎంతమంది టెంపుల్కి వెళ్ళారో కామెంట్ చేయండి. కొత్తగా ఉండాలంటూ, కొత్త సంవత్సరం కొత్తగా ఉండాలంటూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇక అయ్యి బయటికి వచ్చాక ఇక టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ప్రసాదం తినకుండా ఉంటారా? ప్రసాదం పులిహోర అయితే సూపర్ ఉంటుంది. మీలో ఎంతమందికి పులిహోర ఇష్టమో లైక్ చేయండి. నాకైతే పులిహోర చాలా ఇష్టము. ఇగో అందరు చూడండి, ఇక దర్శనం అయినాక వెళ్తున్నారు అందరూ. ఇక స్టెప్స్ దగ్గర కూర్చొని మెల్లగా తినుకుంటూ ఉన్నారు అందరు చాలా మంది. మేము కూడా కూర్చొని తిందామని ఇగో కూర్చొని తింటున్నాము. మా సోను అయితే నాకు తినిపివు మమ్మీ ఫస్ట్ పులిహోర అని చెప్పుకుంటా మేము తిన్నాం, బాగుంది అనుకుంటా. అందరికీ
మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.